హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరూ టిఫిన్, టీ, కాఫీ అయిపోయినాయండి? టిఫిన్లు చేశారా? టీలు కాఫీలు తాగారా అందరూ? లైవ్లో ఉన్న వాళ్ళైతే ప్లీజ్ అందరూ హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి అబ్బా అందరూ. నేనైతే సబ్స్క్రైబర్స్ కోసం అయితే లైవ్ పెట్టాను, అందరూ లైవ్కి వచ్చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? హాయ్ అండి అందరికీ, హలో అండి, welcome to live. అందరికీ శుభోదయం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అందరూ టిఫిన్ చేశారా? టీలు కాఫీలు తాగారా అండి? కామెంట్ చేయండి అబ్బా, కామెంట్ చేస్తే రిప్లై ఇస్తాను. చలి మాత్రం మస్తు పెడుతుందండి. నేనైతే ఎండలో ఇదిగోండి చిక్కుడుకాయ అయితే ఒలుస్తున్నాను.
హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి, ప్లీజ్ చాట్ చేయండి, కామెంట్ చేయండి అబ్బా, రిప్లై ఇస్తాను. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి బ్రదర్ సిస్టర్స్ అందరూ, ఫ్రెండ్స్ అందరు కూడా. కొత్త వాళ్ళైతే ప్లీజ్ అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా, సపోర్ట్ చేయండి. మా వీడియోస్ అయితే చూడండి ఎలా ఉన్నాయో అందరూ కామెంట్ చేయండి. నేనైతే లైవ్ అయితే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, అలాగే నా ఛానల్ ఇంప్రూవ్ అవుతుందని పెట్టానండి. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి తప్పకుండా. నేనైతే ఛానల్ పెట్టయితే 1.5 ఇయర్ అవుతుందండి, ఇంకా మానిటైజన్ అయితే అవ్వలేదు. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి అబ్బా. మీరు సపోర్ట్ చేస్తే మా ఛానల్ ఇంప్రూవ్ అవుతుంది, మానిటైజన్ అవుతుంది. అందరూ సపోర్ట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి అందరికీ, శుభోదయం, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా?
లైవ్కి వచ్చేయండి అబ్బా అందరూ. మా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అందరూ సపోర్ట్ చేయండి. టిఫిన్ చేశారా? టీలు కాఫీలు తాగారా? నేనైతే లైవ్ అయితే ఇప్పుడే పెట్టాను. అందరూ లైవ్కి వచ్చేయండి. బ్రదర్ సిస్టర్ ఫ్రెండ్స్ అందరూ కూడా సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి అబ్బా. అందరూ కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి, రిప్లై ఇస్తాను. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి, welcome to live. శుభోదయం, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి. లైవ్కి అయితే ఇంకెవరు రాలేరండి చాలామంది అయితే. కొంచెం నెట్ ప్రాబ్లం అవుతుంది, నెట్ అయితే ఇక్కడ సరిగ్గా రావట్లేదు. లైవ్లో ఉన్న వాళ్ళైతే ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి అబ్బా. బ్రదర్ సిస్టర్ ఫ్రెండ్స్ అందరు కూడా. ఎక్కువ మందికి వెళ్ళట్లేనట్టుంది లైవ్. నెట్ అయితే సరిగ్గా రావట్లేదండి ఇక్కడ అయితే.
గాలి అయితే మస్తు పెడుతుందండి, చల్లగా ఉంది వాతావరణం. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి అబ్బా, చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా మీరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. సపోర్ట్ my channel అండి, అందరూ సపోర్ట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
లైవ్ అయితే ఎక్కువ మందికి వెళ్ళట్లేనట్టుందండి, నెట్ ప్రాబ్లం ఉంది ఇక్కడ. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళైతే అందరూ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. బ్రదర్ సిస్టర్ ఫ్రెండ్స్ అందరు కూడా. ఎక్కువ మందికి లైవ్ వెళ్ళట్లేనట్టుంది. ఇప్పుడైతే లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నా అండి, ఎక్కువ మందికి వెళ్ళట్లేదు, మళ్ళీ తర్వాత పెడతాను.